మనం ఎన్నుకున్నటువంటి పార్లమెంటరీ ప్రజాస్వామ్యం క్రమేపీ కనుమరుగవుతా ఉంది. అలాగే భారతదేశం రాష్ట్రాల సమాహారం అని చెప్పి స్పష్టంగా రాజ్యాంగంలో పీఠికలో మనం పేర్కొన్నాం. రాష్ట్రాల యొక్క సమాహారం, ఆ కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఉండాల్సినటువంటి సత్సంబంధాలు, ఫెడరల్ వ్యవస్థ దానికి తూట్లు పొడుస్తూ ఉంది. అట్లాగే మన దేశంలో కోట్లాది మంది ప్రజలు కష్టపడి ఉత్పత్తిని చేస్తూ ఉంటే ఆ ఫలితాలు ప్రజలందరికీ అందాలి. అవి ఆ ఉత్పత్తి సాధనాలు, సంపద కొద్ది మంది చేతులలోనే కేంద్రీకృతం కారాదు అని చెప్పి ఆదేశిక సూత్రాల్లో స్పష్టంగా పేర్కొంటే దాని పూర్తి విరుద్ధంగా ఈరోజు అదానికి, అంబానీలకి ప్రభుత్వ పరంగా అనేక రకాలుగా రాయితీలు, లాభాలు కల్పించడమే కాకుండా మొత్తం పోర్టులు, ఎయిర్పోర్ట్లు కరెంటు ఉత్పత్తి చేసేయి, అలాగే కరెంటు తీసుకువెళ్ళే లైన్లు, సబ్స్టేషన్లు అన్నీ కూడా కట్టబెట్టేటటువంటి విధంగా ఈనాడు జరుగుతూ ఉన్నటువంటి దుర్విధానానికి, అట్లాగే అనేక శతాబ్దాలుగా భారతదేశంలో వివిధ మతాలకు చెందినటువంటి వారు వచ్చారు, ఈ దేశంలో స్థిర నివాసం ఏర్పరచుకున్నారు.
రావట్లేదు అన్నది. వస్తుంది. ఇది వస్తుంది. రే మళ్ళీ ఆడియో చూడు, ఇది ఒకసారి వస్తుందేమో అది అది వస్తుందేమో చూడు, చేపట్టి చూడు వెళ్ళి.
ఈ దేశ స్వాతంత్రం కోసం అందరూ కూడా ఆ మతం, కులం అనేటటువంటి విభేదం లేకుండా త్యాగాలు చేశారు, పోరాటం చేశారు.
ఓకే సార్, బాబురావు గారు ఓకే.
వీరందరూ కూడా ఒక సోదర భావంతో నడవాలి అనేటటువంటి విధంగా మనకు ఒక లౌకిక వ్యవస్థ, అదొక మౌలిక సూత్రంగా రాజ్యాంగంలో పేర్కొంటే, ఇవాళ ఈ మతాల మధ్యన విభేదాలని రాజేసి దుర్మార్గంగా తప్పుడు ప్రచారం చేస్తా బుల్డోజర్లతో వాళ్ళ యొక్క వ్యాపారాలు చేసుకునేటటువంటి ప్రదేశాన్ని, వాళ్ళ యొక్క ఇళ్ళని, మసీదుల్ని, చర్చీలని కూలగొడతా ఉన్నటువంటి దారుణమైనటువంటి పరిస్థితుల్ని మనం చూస్తూ ఉన్నాం.
బ్యాటరీ
అట్లాగే మహాత్మా గాంధీ గారు చెప్పాడు, ఏమన్నాడు? అర్ధరాత్రి పూట ఒంటరిగా ఒక మహిళ ధైర్యంగా నడిచి వెళ్ళగలిగినప్పుడే ఈ దేశానికి స్వాతంత్రం సిద్ధించింది అని నేను నమ్ముతాను అని ఆయన మహానుభావుడు చెప్తే, సభ్య సమాజమే కాదు, మొత్తం ప్రపంచ దేశాల్లో మన దేశం తలకాయ ఉంచుకోవాల్సినటువంటి విధంగా మణిపూర్లో కుకీ మహిళలను వ్యవస్థలను చేసి నడి రోడ్డు మీద ఊరేగించి అత్యాచారం చేసినటువంటి సంఘటనలు కానీ, ఉత్తరప్రదేశ్లో హత్రాస్లో జరిగిన సంఘటనలు కానీ చాలా దుర్మార్గంగా జరిగినటువంటి పరిస్థితులలో ఈనాడు ఇటువంటి నియంత్రిత ప్రభుత్వాన్ని గద్దె దింపడం కోసం, అట్లాగే మన రాష్ట్రానికి ఇందాక వెంకటేశ్వర గారు చెప్పాడు, నేను మళ్ళీ అవన్నీ చరిత్ర చర్వణంగా చెప్పను, కానీ చాలా దుర్మార్గంగా మన రాష్ట్రానికి అన్యాయం, మన రాష్ట్ర అభివృద్ధికి ఏ మాత్రము కూడా తోడ్పాటు ఇవ్వకుండా ఐదేళ్ళు చాలదు పదేళ్ళు ఉండాలి ప్రత్యేక హోదా అని చెప్పినటువంటి వాళ్ళు ఢిల్లీని మించినటువంటి రాజధాని అమరావతిలో నిర్మాణానికి సహకరిస్తామని చెప్పిన వాళ్ళు వెనకబడినటువంటి ఉత్తరాంధ్ర, నిత్యము కరువుతో బాధపడేటటువంటి రాయలసీమ ప్రాంతానికి ప్రత్యేక నిధులిచ్చి ఆ ప్రాంతాల అభివృద్ధికి దోహదం చేస్తామని, ఉమ్మడి రాష్ట్రంలో ఉమ్మడి ప్రజలు ఉమ్మడి ప్రభుత్వం ద్వారా నిర్మించుకున్నటువంటి సమస్యలని పంచడంలో న్యాయం చేస్తామని, పోలవరం ప్రాజెక్టుకి అనుమతులతో సహా మొత్తం మొత్తం అందులో మీకు ఇంకొక మాట చెప్తున్నా, దాంట్లోనే పెట్టారు, కాలం గడుస్తుంది. ఎక్కడైనా ఒక ప్రాజెక్టు అందులో మల్టీపర్పస్ పెద్ద ప్రాజెక్టు టేకప్ చేసినప్పుడు ఎక్కువ కాలం పడుతుంది. ఆ కాలం పడుతుంది కాబట్టి నిర్మాణ వ్యయం పెరుగుతుంది. అయినప్పటికీ ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక పరిస్థితులలో సంపూర్ణమైనటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం తీసుకుని నిర్మిస్తుంది అని చెప్పి ఉన్నా ఇరిగేషన్ కాంపోనెంట్గా ఇస్తాం, భూసేకరణకి పునరావాసానికి ఇవ్వము, మీ సావు మీరు సావండి అని చెప్పి చెప్పినటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఈనాడు మనం చూస్తూ ఉంటే దాదాపు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు వ్యయం అవసరమైనటువంటి ఒక మేజర్ పోర్టును నిర్మించుతాము అని విభజన చట్టంలో హామీ ఇచ్చినా అది కట్టకపోగా ముప్పై రెండు మంది తెలుగు బిడ్డలు బలిదానంతో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పి సాధించుకున్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని నూటికి నూరు శాతం అమ్మే అమ్మేతే లేకపోతే మూసేస్తామని వీళ్ళ సొత్తా మోడీ నేను అడుగుతా ఉన్నా, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా అడుగుతా ఉన్నారు. నీకెవరిచ్చాడు అధికారం?
ఎట్టి పరిస్థితుల్లోనూ ఇటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వాన్ని, ఆ బీజేపీని ఓడించాలి. అంతేకాకుండా మనందరికీ కూడా ఇందాక ప్రస్తావించినట్టుగా భారత రాజ్యాంగం అది మనకు కల్పించినటువంటి హక్కులు వీటన్నిటిని కాలురాస్తూ రాబోయే రోజులలో ఇరవై ఇరవై నాలుగులో ఇప్పటికే చెప్పారు ఎవరు, Rajya Sabha vice chairman, Rajya Sabha chairman, భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ గతంలో కేశవానంద భారతి కేసు విషయంలో supreme court full judge, full bench పదముగ్గురు జడ్జీలు ఉండి భారత రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపం, అందులో ఉన్న మౌలిక సూత్రాలకి భంగం కలగడానికి వీల్లేదు, మీరు అటువంటి చట్టాలు చేస్తే కొట్టవతల పారేస్తామని చెప్పితే ఆ తీర్పు తప్పు, అది మాకు నచ్చదు అని పబ్లిక్గా చెప్పాడు. ఆర్ఎస్ఎస్ లోగడే చెప్పింది, ఈ రాజ్యాంగం మాకు నమ్మకం లేదు, మేము వేరే రాజ్యాంగం కోరుకుంటున్నామని చెప్పి వస్తుంది. ఇరవై ఇరవై నాలుగులో బీజేపీ మోడీ గెలిస్తే మనువాద రాజ్యాంగం వస్తుందనేటటువంటి విషయాన్ని కూడా మనందరం గుర్తుంచుకొని దానిని దృష్టిలో పెట్టుకుని బీజేపీని, బీజేపీ మద్దతు ఇచ్చే పార్టీల్ని ఓడించాలనేటటువంటి బృహత్తరమైనటువంటి లక్ష్యం, ఆ ప్రయత్నం, దానికి నాందిగా ఈరోజు ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈయనకి ఢిల్లీ నుంచి వచ్చారు రాకేష్ తికాయత్ గారు, అట్లాగే అజీజ్ బాషా గారు వచ్చారు, అట్లాగే మన సమ్మారెడ్డి భరద్వాజ్ గారు, అట్లాగే మన కేఎల్ రావు గారు అబ్బాయి గారు విజయరావు గారు, బివి రాఘులు గారు, వహీదా నయ్యం గారు, అట్లాగే మన లక్ష్మీనారాయణ గారు, అట్లాగే ఇంకా అనేక మంది పెద్ద ఆనంద్ కుమార్ గారు, మన స్థానికంగా నాయకులు అందరం కూడా మోడీ బీజేపీని ఓడించేదానికి, ఆ పార్టీకి సపోర్ట్ చేసే ఇతర పార్టీలు కూడా ఓడించేదానికి కూడా మీరందరూ కూడా కృషి చేయాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ సవినయంగా ఇప్పుడు మన కేఎల్ రావు గారు అబ్బాయి విజయరావు గారు క్లుప్తంగా ఆయన కొన్ని విషయాలు మీ దృష్టిలో పెడతారు.